ప్రైజ్ లార్డ్. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మరి మీ అందరికీ వందనాలు. మరి ఈరోజు వీడియో మనము ఒక చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుందామండి. యేసయ్య ప్రభా పరిశుద్ధుడా, నీకే వందనాలు. మరి ఈ సమయాన్ని ఇచ్చి వీడియో ద్వారా మీరు మా అందరితో మాట్లాడుతున్నందుకే నీకే వందనాలు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఏం మాట్లాడవలసినది మన నేను కాదు కానీ ప్రభా, నా లోపల నా నోటిని మీరు వాడుకొని అనేకులకు ప్రభా ఈ వాక్యం ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీరే సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన యేసే నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మరి ప్రైజ్ లార్డ్ అందరికీ. మరి ప్రతి వీడియో కూడా మరి పెట్టుకుంటూ మనం వెళ్తున్నాం. కానీ ఈరోజు ప్రార్థనతో ప్రారంభించడానికి కారణం ఏంటి అంటే, వీడియోలోని ప్రతిరోజు అయితే వీడియో కంటే ముందు ప్రార్థన చేసి ప్రారంభిస్తాం. అయితే ఈరోజు మరి వీడియో స్టార్ట్ చేసిన తర్వాత ప్రార్థన చేయడానికి కారణం ఏంటంటే, మరి మనం వీడియో తీస్తున్న ప్రతిసారి ఏదో ఒక శోధన, మరి దేవుని పని అంటేనే శోధన, ఎన్నో అవమానాలు, అపజయాలు, శోధనలు, మరి దైవకార్యం జరగకుండా సాతానుడు ఎప్పుడు కూడా మరి అడ్డుకుంటూ ఉంటుండగా, మరి మనకు తోచినంతలో దేవుడిచ్చిన కృపను బట్టి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఈ రీతిగా యూట్యూబ్లో మరి వాక్యాన్ని పెట్టడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి మనందరికీ తెలిసిన విషయమే, దేవుని పనన్నా, దేవుని వాక్యం అన్నా, మరి అలాగే అన్ని విషయాలలో మనకి శోధన అనేది మనం చూస్తూ ఉంటాం. మరి క్రిస్మస్ మాసంలో కూడా మనకు తెలియకుండానే చాలా శోధనలో పడుతుంటుంటామండి. అంటే క్రిస్మస్ పండగ అంటే అందరూ ఏమనుకుంటారంటే అలంకరణలు, అలాగే పండగకి కావాల్సిన సామాగ్రి తెచ్చుకోవడం, అలాగే బట్టలు వేసుకోవడం, అదన్నీ అవసరమే కాదనను. ఎందుకంటే మరి మనకు వచ్చేది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పండగ. మరి ఈ పండగ రోజు అందరూ సంతోషంగా ఉంటారు. క్రీస్తును కలిగి ఉన్న మరి మనం కూడా దేవుని సన్నిధిలో ఒక్క రోజైనా కూడా సంతోషంగా గడపాలని, మరి మంచి బట్టలు వేసుకొని మంచి భోజనం తినాలని, మన వాళ్ళందరితో కలిసి సంతోషంగా ఉండాలని మరి మనం కూడా కోరుకుంటాం. ఎందుకంటే ఈ రోజుల్లో మరి రేపేం జరుగుతుందో, నెక్స్ట్ క్షణం ఎలా ఉంటుందో తెలియని పరిస్థితిలో మనం నడుస్తున్నాం. కాబట్టి మరి మనం సంతోషం వెతుక్కోవడంలో ఎలాంటి ఆ యొక్క దేవుడు అనేది ఆజ్ఞ అంటే సంతోషం వెతుక్కోవడంలో తప్పనేది లేదు. అయితే మరి ఈ సంతోషం వెతుక్కునే క్రమంలో మనం దేవుణ్ణి కలిగి వెతుకుతున్నామా, దేవుణ్ణి మర్చిపోయి వెతుకుతున్నామా అనేది మనకు ముఖ్యం అన్నమాట. మరి దేవుని పని అంటే మరి మనకు శోధనలు వస్తూనే ఉంటాయి. దేవునితో గడపడం అంటేనే, దేవునితో నడవడం అంటేనే శోధనతో కూడుకున్న పని. ఎందుకంటే అపవాది ప్రతి క్షణం కూడా దేవుని నుండి మనల్ని దూరం చేయాలని, మరి దేవుని రాజ్యానికి దూరం చేయాలని చూస్తూ ఉంటుండగా, మరి ఇలాంటి క్రిస్మస్ మాసంలో ఇంకా కృంగిపోయే అవకాశాలు మన జీవితంలో వస్తూనే ఉంటాయి. అయితే మరి బైబిల్ గ్రంథంలో మరొక స్త్రీ జీవితంలో కూడా, స్త్రీలుగా ముఖ్యంగా ఈరోజు ఈ వాక్యం చూస్తున్న వాళ్ళందరికీ మరి కొంతైనా ఉపయోగపడాలని ఒక వాక్యం మరి దేవుడు నాకు అనుగ్రహించడాన్ని బట్టి మీ ముందుకు వస్తున్నాను. మరి ఒక స్త్రీ మరి తన యొక్క జీవితంలో సంతోషం ఎదుర్కొనే సమయంలోనే తన జీవితంలో శోధన ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఎవరు అని అనుకుంటారేమో, ఎస్తేరు. మరి మనందరికీ తెలిసిన రీతిగానే మరి ఎస్తేరు ఒక మరి పేద కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా మరి దేవుడు తనకు ఉన్నతమైన కృపనిచ్చి ఒక రాణిగా తన జీవితంలో ఒక మంచి పొజిషన్ ఇస్తాడు. మరి ఆ యొక్క రాణిగా ఉన్నప్పుడు ఆ రాజ గృహంలోనికి తేబడిన ఏ స్త్రీ పట్ల లేని దయ, ప్రేమ మరి ఎస్తేరు పట్ల రాజుగారికి కలగడం, తనను బట్టి మరి ఆ రాజ్యంలో అనేకమైన మందిని పిలిపించి విందు చేయడం, అలాగే అనేక బహుమతులు ఇప్పించడం, ఎంతో సంతోషకరమైన శుభవాతావరణంలో వాళ్ళు ఉండడం జరుగుతుందన్నమాట. అది కొద్ది కాలం కాగానే మరి దుష్టుడు మరి ప్రేరేపించి ఇతరులని వాళ్ళకి ఆ సంతోషం నిలవకుండా చేస్తాడు. మరి వాళ్ళు ఎంతగా సంతోషించి శుభకరంగా ఉండాల్సిన ఆ సమయంలో మరి దుష్టుడు తెచ్చిన ఆపదను బట్టి వాళ్ళు శోధనలో పడిపోవడం జరుగుతుంది. మొర్దెకై కావచ్చు, అలాగే ఎస్తేరు కావచ్చు. కానీ మరి ఎస్తేరు విషయంలో మరి తనకున్న శోధనని బట్టి మనం స్త్రీలుగా మనం గుర్తించవచ్చు ఏంటంటే, అప్పుడే వివాహమైన స్త్రీ మరి తన యొక్క రాజ్యంలో ఆ యూదులందరి పక్షంన రాజుగారితో మాట్లాడవలసిన అవసరం రావడం, అలాగే ఒకవేళ మాట్లాడకపోతే తన బంధువులు, తన రక్త సంబంధికులు అనుకున్న వారు ఏమైపోతారో అని మరి తనను అలాగే మిస్అండర్స్టాండ్ చేసుకుంటారని కృంగిపోవడం, మరి వాళ్ళ గురించి ఆలోచించడం, ఇవన్నీ మరి ఆ బైబిల్ గ్రంథంలో ఎస్తేరు గ్రంథంలో మనం గమనించవచ్చు అన్నమాట. అయితే మరి ఆ యొక్క స్త్రీ ఎలాగా ఆ సమస్యను ఎదుర్కొందనేది మనం చూడవచ్చు. ఎలాగా అంటారా, మరి ఒక్కసారి మనం వాక్యంలో గమనిస్తే ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 18వ వచనం. సో నీవు పోయి షూషను నందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసం ఉందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించినా నశించెదను. Praise the Lord. మరి ఇంత మంచి మాటను కలిగి ఉన్న, ఇంత మంచి దైవభక్తి కలిగి ఉన్న స్త్రీని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఆమె ద్వారా మనం నేర్చుకుంటున్న ఈ యొక్క వాక్యాన్ని బట్టి కూడా దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి క్రిటికల్ పరిస్థితి వచ్చినప్పుడు మరి ఆమె ఏమాత్రం కూడా ఆలోచించకుండా దైవ సహాయం కోరిందనమాట. నేను ఉపవాసం ఉంటాను, నాతో పాటు నా పనికత్తెలు కూడా ఉపవాసం ఉంటారు, మరి మీరు కూడా నా కోసం ఉపవాసం ఉండండి అని తన బంధువులతో తను తెలియజేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఉపవాసం అంటే మరి మనం ప్రార్థన అని మనం గమనించవచ్చు. తన ప్రార్థన ద్వారా తను మరి తన యొక్క రాజ్యాన్ని నిలబెట్టుకుంది. రాజుగారు తన భర్త అయినప్పటికీ కూడా మరి రాజా మందిరంలో ప్రవేశించడానికి అర్హత అనేది అన్ని సమయాలలో ఉండదు. మరి కొన్ని విషయాలలో మరి రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆ యొక్క బాధ్యత కలిగిన ఆ యొక్క ఆలోచనలు కలిగి వాళ్ళు ముందుకు వెళ్తుంటారు. కాబట్టి తన సొంత భార్య అయినప్పటికీ ఎలా అంటే అలా వెళ్ళి చెప్పడము సరికాదు. కాబట్టి మరి తన జీవితంలో వస్తున్న ఈ యొక్క సవాలుని తను సంతోషంగా దేవుని సన్నిధిలో దేవుని పాదముల యొద్ద పెట్టి మరి ఎదుర్కొంది, తన రాజ్యాన్ని తన సొంతం చేసుకుంది అనమాట. అయితే మరి మనం కూడా క్రిస్మస్ మాసంలో మనకి ఇది లేదు అది లేదు, అందరూ రకరకాలుగా పండగలు చేసుకుంటున్నారు, రకరకాలుగా విందు భోజనాలు ఆరగిస్తున్నారు, రకరకాలుగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా సంతోషంగా ఉంటున్నారు. మరి నా పరిస్థితి ఏంటి, దేవుణ్ణి నమ్ముకున్నందుకు ఈ విధంగా ఉంది అని చెప్పి మరి ఆలోచిస్తుండవచ్చేమో. కానీ దేవుని సహాయం మనం కోరినట్లయితే ఈ పండగే కాదు ప్రతి పండగ కూడా మనం సంతోషంగా గడుపుకునే విధంగా దేవుడు కృప తెరుస్తాడు. మరి మనము ఆ కృపను పొందుకోవాలంటే మనం చేయగలిగేది ఒకటే, దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో గడపాలి. మరి దేవుడు కోరుకునేది కూడా అదే. తను క్రిస్మస్ మాసం వచ్చింది కదా అని బంధువుల దగ్గరికి వెళ్ళి స్వీట్ బాక్స్లు ఇవ్వడము, గిఫ్ట్స్ ఇవ్వడము, గిఫ్ట్స్ తెచ్చుకోవడం ఇదంతా మంచిదే. కానీ దేవుని విడిచిపెట్టి దేవుని మర్చిపోయి ఆ యొక్క హడావుడిలో పడి ఆ యొక్క గిఫ్ట్స్ కోసము లేదా పండగ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ కోసం కాకుండా మరి దేవుని కలిగిన క్రిస్మస్ మనం చేయాలన్నది దేవుని ఆలోచన అయి ఉన్నదన్నమాట. అయితే మనం దేవుని సన్నిధిలో గడిపి మనం ఏదైతే కావాలని ఆశిస్తున్నామో ఆశించిన దానికంటే కూడా దేవుడు మరి మేలు, ఎక్కువగా మేలు చేసే దేవుడు అయి ఉన్నాడు. మరి ఒక ఉదాహరణ నేను చెప్తాను చూడండి. ఒక బాబు, చిన్న బాబు బర్త్డే కోసం తన తల్లిదండ్రులు ఎంతో అంగు ఆర్భాటాలతో బర్త్డే విషయంలో బంధువులందరినీ పిలిచి ఎంతో ఘనంగా జరిపించాలని వాళ్ళకి తెలిసిన వారిని, బంధువులను అందరినీ పిలిపించి ఎంతో గ్రాండ్ గా ఆ యొక్క బాబు బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నారు. అయితే మరి ఇది ఎక్కడో నేను చదివినాను. అయితే సెలబ్రేషన్స్ చేసుకున్నప్పుడు బంధువులు కూడా చాలా మంది వచ్చారు. వాళ్ళ హడావుల్లో పడి వాళ్ళని పలకరించడం, వీళ్ళని పలకరించడం, వాళ్ళ గిఫ్ట్స్ వీళ్ళ గిఫ్ట్స్ అన్ని తీసుకోవడం, వాళ్ళకి మర్యాదలు చేయడం, ఇవన్నీ వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయితే ఆ యొక్క బాబు, ఏ బాబు బర్త్డే అయితే ఆ తల్లిదండ్రులు చేయాలని నిశ్చయించుకున్నారో ఆ బాబు ఏడుపుని కానీ తను ఎక్కడున్నాడో కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఎందుకంటే బంధువులను నొప్పించడం ఇష్టం లేక, ఇంటికి పిలిచినాం కదా అని చెప్పి వాళ్ళని నొప్పించడం ఇష్టం లేకుండా మరి వాళ్ళకి కావాల్సిన అన్ని సమకూర్చి బంధువులకి మర్యాదలు అన్ని చేసిన తర్వాత చివరికి బాబు దగ్గరకు వచ్చే వరకు ఆ గిఫ్ట్స్ ప్యాకెట్స్ అన్ని కూడా బాబు మీద పడి ఊపిరాడక బాబు చనిపోవడం జరుగుతుంది అనమాట. అయితే ఈరోజు మనం కూడా క్రైస్తవులుగా ఉండి క్రీస్తును పక్కన పెట్టేసి క్రిస్మస్ సెలబ్రేషన్స్ అంటూ ఇతరులను నొప్పించకుండా, ఇతరుల మనోభావాలను మనము ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి మనం ఎంత సెలబ్రేషన్స్ చేసుకుంటాం. కానీ మరి దేవుణ్ణి ఎంతగా మనం బాధపరుస్తున్నాం. మరి దేవుడు మన ఇలాంటి సమస్యల కొరకే మనం ఒంటరిగా ఉండడం, మనం ఇబ్బందులు ఎదుర్కోవడం, మన పాపపు భారం మనం మోయలేకపోవడం, ఇవన్నీ చూసిన దేవుడే కదా మరి మన కోసం వచ్చి క్రిస్మస్ సెలబ్రేషన్స్ మనం చేసుకుంటున్నాం. మరి దేవుణ్ణి పక్కకు పెట్టి మరి బంధువులతో లేదా గిఫ్ట్స్తో లేదా ఇతర రకాల హంగామాలతో మనం క్రిస్మస్ జరుపుకున్న యూజ్ ఏమి ఉండదు. మన డబ్బులన్నీ కూడా వృధా అయినట్టే అన్నమాట. అయితే క్రీస్తును కలిగి ఉన్న క్రిస్మస్ మనం చేసుకుంటే కొద్ది మందికైనా ఈ పండగ ద్వారా మనం సువార్తను ప్రకటించగలుగుతాం. మనం కూడా మన ఇంటి వారితో సంతోషంగా ఉండగలుగుతాం అన్నమాట. ఎస్తేరు కూడా తన రాజ్యంలో అడుగు పెట్టంగానే తన సొంత శక్తితో కాకుండా, తన ఆలోచనలతో కాకుండా దేవుని ఆలోచనలతో ముందుకెళ్ళి విజయం సాధించి తన వారికి సంతోషాన్ని ఇచ్చింది, తనకు సంతోషాన్ని తెచ్చుకుంది, తన భర్తకు కూడా సంతోషాన్ని తను తెచ్చిపెట్టింది. అయితే మరి మనం కూడా స్త్రీలుగా మరి మోకరించి ప్రభు పాదాలు పట్టుకొని, ప్రభువా ఈ క్రిస్మస్ పట్ల నీ చిత్తం ఏమిటి, నేను ఎలా సెలబ్రేషన్స్ చేసుకోవాలి, నా కుటుంబం ఏ విధంగా నీలో సంతోషించాలి, ఈ పండగ నిజమైన పండగ నా జీవితంలో మా జీవితంలో ఎలాగవుతుందని మరి దేవుణ్ణి అడిగి దేవుని సమ్ముఖంలో మనం చేసుకున్నట్లయితే ఈ పండగ మనకి ఆశీర్వాదకరంగా అవుతుంది. అలాగే ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా అవుతుంది అనమాట. మరి మనం కూడా క్రీస్తుని కలిగి ఉన్న క్రిస్మస్ని మనం సెలబ్రేట్ చేసుకుందాం. అందరికీ ఆశీర్వాదకరంగా మనం ఉందాం. స్త్రీలుగా పిల్లలకి, అలాగే మన పెద్దవాళ్ళకి, మనతో ఉన్న వాళ్ళకి, అలాగే మరి ఇంటి యజమానులకి మరి గౌరవంగా అలాగే ఆత్మీయమైన క్రిస్మస్ సెలబ్రేషన్స్ మనం చేసుకోవాలని ప్రభు పాదాలు పట్టుకుందాం. మనం తలలు వంచి ప్రార్థించినట్లయితే మనం ప్రార్థిద్దాం. ప్రభువా యేసయ్య, మరి ఈ యొక్క క్రిస్మస్ని బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ క్రిస్మస్ మాసం మా జీవితంలో ఎంతో ఆశీర్వాదాన్ని తేవాలి. నిన్ను సంతోషపరిచే క్రిస్మస్ మేము చేసుకోవాలయ్యా, మనుషులను సంతోషపరిచే క్రిస్మస్ కాదు. మరి మేమందరినీ కూడా మనుషులను సంతోషపెట్టే విధంగా కాకుండా మిమ్మల్ని సంతోషపెట్టి ఈ సెలబ్రేషన్స్లో మరి మేము పాలిభాగస్తులం అవునట్లుగా మీరు మమ్మల్ని ఆశీర్వదించమని ఈ కొద్ది ప్రార్థన యేసే నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. మరి వాక్యం విని ఉన్నారు కదా, ఈ వాక్యం మీలో ఎవరికైనా నచ్చినట్లయితే మరి మీరు ఏదైనా కామెంట్ పెట్టండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి, వాళ్ళు కూడా దైవ దీవెనలు పొందుకుంటారు. మరి మనం కూడా క్రీస్తును కలిగి ఉన్న క్రిస్మస్ని మనం చేసుకుందాం. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన దేవాది దేవుడు మనల్ని నిర్మించుకొని సృష్టించిన దేవుని పాదాలు పట్టుకొని మనకు కావాల్సిన దేవుని యొద్ద నుండి పొందుకుందాం. Praise the Lord. Please like the gospel, share the gospel and subscribe the gospel. Thank you all and praise the Lord.